హలో పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, I want to be fit, you want to be fit అంటే నువ్వు ఫిట్గా ఉండాలంటే ఏంటి వీడియో చేయాలా అని అనుకుంటారేమో. No, actually past one week నుంచి లిటరలీ హెల్త్ బాగాలేదు. బాగాలేదంటే ఘోరంగా బాగాలేదు అనమాట. ఆఫీస్ లేదు, కాలేజ్ లేదు, చదువు లేదు, రీల్స్ లేవు, యూట్యూబ్ వీడియో లేదు, ఏం లేదు. లిటరలీ డమ్ అనమాట. ఏం చేయలేదు అస్సలు, ఓపిక కూడా లేదు నేను చేయడానికి. అసలు ఏం జరిగింది ఏంటి అని నేను చెప్తాను ఫర్దర్లో. బట్ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఆన్ చేశానో కూడా నాకు తెలియదు. చాలా రోజుల నుంచి వీడియో లేదు కదా, సో ఏదైనా వ్లాగ్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు ఏం చేయాలని కూడా నాకు ఐడియా లేదు. సో ఫర్దర్గా కొంచెం మంచి డైట్ ఏదైనా మెయింటైన్ చేద్దాం అండ్ ఎక్సర్సైజెస్ ఇంకొంచెం. రోజు జస్ట్ నేను వాకింగ్ చేస్తాను, ఒక కొంచెం జిమ్ ఫాలో అయ్యేదాన్ని, రోజు కొన్ని ఎక్సర్సైజ్ చేసేదాన్ని. తర్వాత వాకింగ్ వరకు వచ్చేసాను, తర్వాత పూర్తిగా చేయడం మానేశాను. సో ఏంటంటే ఈ ఎక్సర్సైజెస్ అవన్నీ చేసేసరికి టైం ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రొటీన్ అనేది ఇప్పుడిప్పుడే అలా మౌల్డ్ అవుతుందన్నమాట. So from tomorrow onwards I want to be healthy. I want to be healthy అంటే రోజు ఫాస్ట్ ఫుడ్ తింటానంటే లేదు, తినను, బట్ లిమిటెడ్గా బాగానే తింటాను ఉన్నంత వరకు. సో రేపటి నుంచి కొంచెం డైట్ మెయింటైన్ చేసి ఒక 5 kgs తగ్గేటట్టు నేను ఎక్సర్సైజెస్ అవన్నీ ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి రేపటి నుంచి నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. సో ప్రెజెంట్ అయితే ఈవినింగ్ 3, 3:30 అవుతుంది. So let's get into the video.
So ఇక్కడ నేను పెడిక్యూర్ చేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే చేసుకుంటాను. లిటరల్లీ నేను ఎంతో పెద్ద ఫంక్షన్ అయితే, నాకు ఇంపార్టెంట్ అయితేనే నేను పార్లర్కి వెళ్తాను. నేను చాలా తక్కువ, అసలు వెళ్ళను కూడా వెళ్ళను పార్లర్కి. ఒక్క ఐబ్రోస్ కోసం తప్ప దేనికోసం నేను పార్లర్కి వెళ్ళను. అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. అలానే పెడిక్యూర్ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటున్నాను. సో ఈ పెడిక్యూర్ కావాలంటే నేను సెపరేట్గా ఒక వీడియో తీసి పెడతాను.
చాలామంది అసలు ఇంట్లో చేసుకున్న రిజల్ట్స్ వస్తాయా అని డౌట్ పడుతూ ఉంటారు. బట్ యా, రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ అలానే దాంతోపాటు కాన్ఫిడెన్స్ కూడా వస్తుందండి.
అండ్ నేను పెడిక్యూర్ చేసుకున్నాక aluu porata నాకు ఏదైనా డిఫరెంట్గా తినాలనిపించింది. సో aluu porata చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆలూస్కి రౌండ్గా అవి కట్ చేసేసి బాయిల్ చేసుకోవాలి.
అయితే నేను బాయిలింగ్ పెట్టేశాను, గిన్నెలో పెట్టుకొని నేను పెట్టేసుకున్నాను అనమాట. అవి పొటాటోస్ అనేవి బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకొని అది బాగా కొంచెం అటు గట్టిగా కాదు మెత్తగా కాదు మిడిల్లో కలుపుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ అయితే కుక్ అయిపోయి, అండ్ మనం స్టఫింగ్ చేసుకుంటాం కదా, అందులోకి ఆనియన్స్ కట్ ఆనియన్స్ కూడా వేయాలన్నమాట. ఆనియన్స్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ అదే చేస్తున్నాను, ఆనియన్స్ కట్ చేస్తున్నాను కదా. స్టఫింగ్ కోసం పొటాటోస్ని బాగా స్మాష్ చేయాలి. బాగా స్మాష్ చేసుకున్నాక అందులో మనం అంటే ఏ ఉండలు లేకుండా గట్టిగా లేకుండా స్మాష్ చేసుకోవాలి. నాకైతే నేను ఇలా స్మాష్ చేసినప్పుడు నాకు గట్టి గట్టిగా మధ్యలో ముక్కలు తగిలాయి అనమాట. నేను అవి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం అందులో కొంచెం పసుపు అండ్ సాల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ చాలా కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం, ఎక్కువ కాదు, హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని, మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా మిక్స్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఆనియన్స్ మనం వేసిన అండ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. నేను క్లిప్పింగ్ మిస్ అయింది ఇక్కడ. చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. అది బాగా మిక్స్ చేసుకున్నాక మీరు ఆల్రెడీ కలిపి పెట్టుకున్నారు కదా గోధుమ పిండి, అందులో కొంచెం అది రౌండ్ రౌండ్గా చేసి ఇది స్టఫ్ చేయాలి.
మనం ఇందాక అదే చేసి పెట్టుకున్నాం కదా, ఆ స్టఫింగ్ మొత్తం నీట్గా లోపలికి వెళ్ళేటట్టు అండ్ వీట్ ఫ్లోర్ అనేది మనం ఏదైతే చేసుకున్నాం కదా అది కొంచెం బయట ఉండేటట్టు స్టఫింగ్ చేసుకొని రోల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెజర్ ఇవ్వకూడదు, చాలా లైట్ లైట్గా రోల్ చేసుకోవాలి.
మనం మొత్తం అన్నీ చేసుకున్నాక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అది కాల్చుకోవాలి చపాతీలాగా. అంతే, aluu porata రెడీ. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. ఇంకా నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియో నేను విజయవాడ వెళ్ళాను ఫ్రెండ్స్తో, సో అక్కడ ఏంటి ఎలా జరిగింది ఏంటి అని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లీజ్ వెళ్ళి ఒకసారి చూడండి. ఒకవేళ నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Until then, bye.